Hi friends, welcome to Ma Inti ruchulu. ఇవాళ మన ఛానల్లో నాన్ వెజ్ వంటల్లోకి బిర్యానీలోకి అదిరిపోయే మసాలా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ యాలకులు, 2 స్పూన్స్ మిరియాలు, 4 నల్ల ఇలాచి, 2 స్పూన్స్ లవంగాలు, 2 స్పూన్స్ షాజీరా, 2 స్పూన్స్ మరాఠీ మొగ్గ, 2 స్పూన్స్ అనాస పువ్వు, 2 స్పూన్స్ స్టార్ పువ్వు, 2 స్పూన్స్ రాతి పువ్వు, 3 అనాసకాయలు, కొంచెం బిర్యానీ ఆకు, 2 స్పూన్స్ దాల్చిన చెక్క, 4 స్పూన్లు ధనియాలు వేసి ఫైన్గా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక 2 మినిట్స్ చల్లారబెట్టుకుని ముందుగా మనం మిక్సీ జార్ని పొడి క్లాత్ తుడుచుకుని కొంచెంసేపు ఎండలో పెట్టి బాగా డ్రై అయ్యాక మనం చల్లారబెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మీకు దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కావాలంటే మనకి యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి విజిట్ చేసి లైక్ చేయండి. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ చేసుకుని ఈ పౌడర్ని 2 మినిట్స్ వరకు బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసుకుని చల్లారబెట్టుకుని అప్పుడు మనం దీన్ని ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.